నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
YCP ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నుండి కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు, ఇళ్ల స్థలాలను ఇస్తున్నామని మంత్రులు, ఎమ్మెల్యేలు పనికట్టుకుని మాట్లాడతారని, అయితే పలువురు తమ సమస్యలను ఎమ్మెల్యేకు చెప్పుకోవాలని వెళ్తే వారిపై దురుసుగా ప్రవర్తిస్తున్నారని బాధితులు వాపోతున్నారు.
మాది జొన్నవాడేను, ఓల్డ్ కిడ్జీ కాలనీ. మేము సమస్యలు చెప్పుకుందామని వస్తే మిమ్మల్ని టీడీపీ వాళ్ళు పంపించారు, మా మీద సీరియస్ అవుతున్నారని చెప్పినని ప్రసన్న కుమార్ రెడ్డి సార్ అడిగారు. మీకే కాదు నోర్లు ఉండేది, మాకు ఉన్నాయి, మేము అరుస్తామని చెప్పి నన్ను అడిగారు సార్. ఎవరు పట్టించుకోవట్లేదు మా సమస్యలు చెప్పేదానికి వస్తే.
2011వ సంవత్సరం నుంచి పెడుతున్నాము, ఇంతవరకు ఇంత ఇల్లు స్థలం అని చెప్పినని మాకేం ఇచ్చింది లేదు సార్.
మాకు ఎవరికైతే ఇచ్చింది లేదు, చేసింది లేదు.
ఎన్ని అర్జీలు పెట్టాము ఇప్పటికి?
ఎవరి తరపున మేము ఎటు పోకపోయినా ఏం చేయకపోయినా కానీ మీరు ఆ పార్టీ వాళ్ళు పంపించారని వాళ్ళు అడుగుతున్నారు, ఈ పార్టీ పంపించే వాళ్ళని వీళ్ళు అడుగుతున్నారు.
అదేమనంటే వచ్చిన వాళ్ళకే ఉన్నాయి, వచ్చిన వాళ్ళకే ఉన్నాయి, కావాలంటే ఎంక్వైరీ అయినా చేసుకోండి.
మేము అసలు ఎవరికి మనుషులు
ఇచ్చిన వాళ్ళకే 3-4 ఊపులు ఇస్తుండే, అసలు లేని వాళ్ళకి అసలు ఏది లేకపోతుండే.
మేము అడిగి గట్టిగా అడుగుతున్నామని చెప్పినని మా మీదే సీరియస్ అవుతున్నారు. మేము సమస్యలు చెప్పుకునేదానికి వస్తే ఇంక వాళ్ళు పంపించారు వీళ్ళు పంపించారని మమ్మల్ని నిందలేస్తున్నారు. ఇంక మా సమస్యలు ఎవరు వినేదానికి వచ్చేది, పట్టించుకునేది ఎవరు మా సమస్యలు?
ఒక గడప గడప ఇంటి ఇంటికి వచ్చినా కూడా మా ఇళ్ళ దాకా కూడా రానివ్వరు. అసలు వస్తున్నారని కోపుడు కూడా అసలు మాకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వరు.
అసలు వస్తారు, అసలు వచ్చారంటే మా ఇల్లు చూసారంటే ఒక రెండు ఇల్లు అవతల పక్క నుంచే వెళ్ళిపోతారు. యువతలకి మా ఇంటికి సాయి కూడా రారు, ఎవరు రారు. అవతల వాళ్ళు వచ్చినా అదే పని, యువతల వాళ్ళు వచ్చినా అదే పని.
ఏది మాట్లాడినా ఆ పార్టీ వల్ల ఈ పార్టీ వల్ల నేను చెప్పినట్టు మాట్లాడుతున్నారు. ఏ చర్చించినా
ఎందుకని అంటున్నారు అలాగా?
తెలియదు సార్ మాకు.
పార్టీ వాళ్ళకే పని చేస్తారా
మేము ఎవరికి పని చేయం సార్. మేము
వాళ్ళు? అడగండి.
వాళ్ళ పార్టీ వాళ్ళకే పనులు చేసుకుంటారు, యువతల వాళ్ళు చేయరు.
వాళ్ళు పార్టీ వాళ్ళకే పనులు చేసుకుంటారు, మాకైతే చేయరు.
అడిగిన వాళ్ళకి ఏమంటే వాళ్ళ పార్టీ వీళ్ళ పార్టీ అని చెప్తారు.
సామాన్య ప్రజలకైతే అసలు ఏది అనేది పట్టించుకోరు, ఏం జరుగుతుంది అనేది పట్టించుకోరు. వాళ్ళు పార్టీకి వాళ్ళకి సంబంధించి వాళ్ళ సమస్యలు చెప్పుకొని వస్తే వాళ్ళు వాళ్ళు విచారించుకుంటారు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారే కానీ ఇంక పక్కన వాళ్ళు ఎవరు ఎటు పోయినా ఇంక వాళ్ళకి అవసరం లేదు. మొన్న వానాగాళ్ళకి ఇల్లు వాకిళ్ళన్నీ ధ్వంసం అయితే ఒక 4-8 ఇళ్ళని మాత్రము విమర్శించుకొని వెళ్ళారు. మమ్మల్ని అయితే అసలు పట్టించుకోవాలా. నేను రోడ్లోనే ఉన్నా, కనీసం ఏందమ్మా నన్ను కూడా అడగలేదు సార్. ఎక్కడ దల్లు పడిపోయినా కానీ మా అయితే అసలు ఎవరు పట్టించుకోవాలా.
మాకైతే ఇల్లే లేదు సార్, అన్ని సంవత్సరాల నుంచి బాడిగలలోనే ఉన్నాము.
మీరు అడగలమ్మా.
మా ఇల్లు సాయి చూస్తే కదండి సార్ మేము అడిగేది. చూడను కూడా చూడరు, కనీసం ఆగను కూడా ఆగరు. భోజనాలకు పిలిచారు, అది వాలంటీర్ చేత పిలిపించారు. భోజనాలు పలానా దగ్గర పెడుతున్నాం రాండి అని అన్నారు. అంతే, అంతవరకు మించి ఇంక నేనేం తెలీదు మాకైతే, అసలు విషయం కూడా తెలీదు. కనీసం వాళ్ళు ఆడికి ఇచ్చింది చేసింది కూడా మాకు తెలియదు, తర్వాత తెలిసింది మాకు విషయం.
2011వ సంవత్సరం నుంచి మేము బాడిగలలోనే ఉన్నాం సార్.
ఎన్ని సంవత్సరాలని ఇప్పుడు మాకు శక్తి ఉంది, మేము మేము కష్టం చేసి బాడిగలు కట్టుకుంటాం.
అన్ని సంవత్సరాల నుంచి మేము అద్దెలు పెడుతున్నా ఇదిగో ఇంత జానరని మాకు ఇచ్చిన వాళ్ళే లేరు.
తర్వాత మేము మా బిడ్డలు ఇంక నేడ ఉండాలి, వాళ్ళు బతికినంతకాలం ఇంక నోళ్ళు కూడా బాడిగలలో ఉండాల్సిందేనా? అయితే ఎన్నైనా మారుతున్నాయి సార్, మా తలరాతలు అయితే మారటం లేదు. ఆ పూటకు ఆ పూట కష్టం చేసుకొని తెచ్చుకొని తినేవాళ్ళం మేము.
జగనన్న గారు పేదవాళ్ళకి ఇల్లులు అన్నారు, ఉన్న వాళ్ళే తీసుకుంటున్నారు కానీ లేని వాళ్ళకి ఎవరిచ్చారు?
ఏం కూడా చేయటంలే. లేని వాళ్ళకి ఇల్లులు ఇయ్యటంలే.
ఇక్కడ మా ఇళ్ళ దాకా వస్తే మా సమస్యలు ఏందో మాకు మేము విచారిస్తాం. కనీసం మా ఇళ్ళ సాయి కూడా తిరిగి కూడా చూడటం లేదు కదా,
ఇల్లు ఎట్టెట్టుండాలని కూడా ఇంటికాడికి రారు, ఎవరు రారు.
ఎవరు రారు. ఉన్న వాళ్ళకే ఉన్న వాళ్ళే, లేని వాళ్ళు లేనట్టే
అది వచ్చి మేము అడిగిన దానికి ఆ పార్టీ ఈ పార్టీ అంటున్నారు.
అడిగితే సమాధానం కూడా చెప్పరు.
ఉన్నారు. మీకేంది మేము చెప్పేది జవాబు? పోండి ఆడ సచివాలయం కాడుకు పోండి, ఆడ అడగండి, ఏదైనా అవసరమైతే అప్లికేషన్లు పెట్టండి, అప్లికేషన్ రాసుకోండి.
ఆ మాట అంటారు.
ఎన్ని అప్లికేషన్లు అని పెట్టాము, ఎన్ని అర్జీలు అని ఇచ్చాము.
అర్జీలు ఇవ్వండి, ఎన్ని అర్జీలు ఇస్తాం, ఎన్ని అప్లికేషన్లు ఇస్తాము. వచ్చిన వాళ్ళు కూడా తీసేసే వాళ్ళకి అనుకూలంగా ఉండే వాళ్ళు పెట్టుకుంటుండే స్థలాలు.
నెలలో మునిగిపోతున్నా మునిగితే మనకని చూస్తా వెళ్ళిపోతారు.
ముందర తడవ ఇటే మీటింగ్ పెడితే మేము ఇచ్చాము, అందరం మా కుటుంబ మొత్తం ఇచ్చాము. మాకు నలుగురికి వచ్చినాయని వాలంటీర్ కూడా ఫోన్ చేసి చెప్పాడు. కనీసం మళ్ళీ తీరా రాబోతే మీ పేర్లు ఏవి రాలేదు, మీకు లేవు అని చెప్పేశారు. మాకు అసలు ఇవ్వల.
వచ్చినవి కూడా వాళ్ళకి అనుకూలంగా ఉండే వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు. మా అసలు ఏది లేదు.
మా పేర్లతో కూడా ఊళ్ళో వాళ్ళే తీసుకున్నారు, మాకైతే ఇవ్వల. మా ఫోన్ నెంబర్లు మా పేర్లతో ఊళ్ళో వాళ్ళే తీసుకున్నారు, అది వాళ్ళు వాళ్ళే తీసుకున్నారు.
లేని వాళ్ళకి ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, లేని వాళ్ళకి ఏమి ఇటులా.
మా దాకైతే అసలు రానివ్వలేదు.
వాళ్ళు ఎట్లా బతకాలా? ఇక ఇళ్ళ స్థలం లేకుండా అలా వాళ్ళు ఎట్లా బతకాలి?
మాకేమన్నా సెంటు భూమి ఉందా, లేకపోతే మాకేమన్నా 4-5 ఇల్లులు ఏమన్నా ఉన్నాయా, ఏమున్నాయి?
మాకేం సెంటు భూమి ఉందా?
వస్తే
ఇళ్ళ కాడికి
మాకేమన్నా పొలాలు
కదా మా ఇళ్ళ కాడికి మా సమస్యలు మేము
మేము కూలి చేసుకుంటే మేము
ఉన్నాయా, లేకపోతే ఎకరాలు ఏమన్నా ఉన్నాయా,
చెప్పుకుంటాము.
లేకపోతే ఇంటికి
కయ్యాకాలు ఏమన్నా ఉన్నాయా?
కాగితాల మీద రాసిస్తే మా బాధలు ఏమో అర్థమవుతాయి.
మాకేం చేయకుండా మేము ఎట్లా బతకాలి?
ఇళ్ళ కాడికి వచ్చి మా సమస్యలు నిలబడి మా సమస్యలు తెలుసుకుంటే మా బాధలు అర్థమవుతాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.